మహాపరిశుద్ధుడా, ప్రియ పరలోకపు తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు తండ్రి. తేజో నక్షత్రమా, నీతి సూర్యుడా, మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ప్రతి దినం మమ్మల్ని ఆదరిస్తున్న దేవా, ప్రతి క్షణం మాకు తోడై ఉన్న దేవా, నీ కొందనాలు. మా ఆలోచనలు, మా పనులు, సమస్త విధమైన నా తండ్రి సహాయకుడవా, నీ కొందనాలు స్తోత్రాలు తండ్రి. నీ సన్నిధిలోకి నడిపిస్తున్న దేవా, నీ కొందనాలు. నీ గొప్ప రక్షణను మాకు ఇచ్చిన దేవా, నీ కొందనాలు తండ్రి. ఉచితమైన కృపలో మమ్మల్ని బలపరుస్తున్న దేవా, నీ కొందనాలు నాయన. విరిగి నలిగిన హృదయముతో దావీదు వలె నిన్ను ప్రార్థించుటకు సహాయము చేయండి నాయన. ఇదిగో స్తుతి బలి, స్తోత్ర బలి నీకు అర్పించినట్లుగా కృప చూపించండి తండ్రి. ఈ లోక పనుల్లో కాదు కానీ అయా ఇదిగో నా తండ్రి, నీ పనిలో మమ్మల్ని వాడుకోమని, నీ పనిలో మమ్మల్ని బలపరచమని అయా ఇదిగో నా తండ్రి, మా యొక్క ప్రాణాత్మ శరీరము నా తండ్రి నీ సన్నిధిలో నీకు సమర్పించుకున్నట్లుగా కృప చూపించండి నాయన. సమస్త జనులు నీ వారై ఉన్నారు తండ్రి. కొండల తట్టు మా కన్నులెత్తుచున్నాము, మాకు సహాయము ఎక్కడ నుండి వచ్చునని అయా సమస్త జనులు ప్రార్థిస్తుండగా నాయన, అయా దావీదు వలె నా తండ్రి నాయన మాకు సమాధానము దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. హృదయపూర్వకంగా ప్రార్థన చేసే భాగ్యాలు ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయా ఎన్నో శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, శోధనలో నుంచి తప్పించి నాయన అయా దావీదుని వాడుకుని ఉన్నావు తండ్రి నాయన. చేసిన తప్పిదములు ఒప్పుకున్నట్టు కనుక తండ్రి అయా మీరు జ్ఞాపకము చేసుకున్నారు. ఈ లోకములో మా తప్పిదములు మేము ఒప్పుకున్నట్లుగా కృప చూపించండి నాయన. నీ సన్నిధిలో మోకరించినప్పుడు మా తప్పిదములు మాకు తేటగా కనబడినట్లుగా కృప చూపించండి. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టుటకు సహాయము చేయండి నాయన. మీ కొందనాలు స్తోత్రాలు ప్రభు. అయా జీవిస్తున్నామంటే కేవలము నీ కృప తండ్రి, బ్రతికి ఉన్నామంటే కేవలము నీ కృపే నాయన. అయా సమస్త లోకములు మమ్మల్ని జ్ఞాపకము చేసుకుంటున్నావు తండ్రి, మమ్మల్ని చూస్తున్నావు, నీ కొందనాలు ప్రభా. అయా సమస్త విధమైన బాధల నుంచి, ఇబ్బందుల నుంచి, శరీర బలహీనతల నుంచి మమ్మల్ని విడిపిస్తున్నావు తండ్రి. నీ కొందనాలు స్తోత్రాలు ప్రభా. నీలాగా ప్రేమించేవారు కానీ ఆదరించేవారు కానీ ఈ లోకములో ఎవరూ లేరు నాయన. అయా ఇంత గొప్ప ప్రేమ తండ్రి, నీ వంటి ప్రేమ ఈ లోకంలో మాకు ఎక్కడనూ కనపడలేదు నాయన. అయ్యా శాశ్వతమైన ప్రేమ, అయా నిజమైన ప్రేమ, నమ్మకమైన ప్రేమ, కల్మషము లేని ప్రేమ నీది నాయన. అటువంటి ప్రేమ కనుక నీ లేఖములు అనేక మంది భక్తులు నా తండ్రి నాయన అయా నిన్ను ఎంతగానో గనపరుస్తున్నారు ప్రభా. అట్టి గనపరచు భాగ్యము అయా ఎవరికున్నది నా తండ్రి. నీ కొందనాలు ప్రభు, నీకు స్తోత్రాలు నాయన. అయా అచ్చ సింహాసనుడా నీ కొందనాలు తండ్రి. నిత్య రాజా నివాసకుడా నీ కొందనాలు రాజా. కృప చూపించి ఆదరించువాడా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. రక్షకుడా నీ కొందనాలు.